మరి ఈ సినిమా ఫైనల్గా సక్సెస్ మీట్కు మీ ముందుకు రావడం జరిగింది. మరి సక్సెస్ మీట్ ఈరోజు జరుపుకుంటున్నామంటే మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి సినిమా దాదాపుగా రెండు వందల థియేటర్లో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చి మరి ఈరోజు సుమారుగా ఏంటంటే ఇరవై ఎనిమిది థియేటర్లు ఇంక్రీజ్ అయ్యి కేవలం నైజాంలోనే ఇరవై సెంటర్లను ఈ రోజు నుండి ఇంక్రీజ్ కావడం జరిగింది. అయినప్పటికీ కొన్ని సినిమాలు అంటే కలెక్షన్స్ మరి reason we don't know, but collections చాలా తక్కువ ఉన్నాయి. అయినప్పటికీ ఏంటంటే సినిమా పట్ల మంచి రిపోర్ట్ ఉంది, మంచి రిజల్ట్ ఉంది కాబట్టి దానికి నిదర్శనమే ఈరోజు ట్వంటీ ఎయిట్ స్క్రీన్స్ ఇంక్రీజ్ కావడం. మరి నిజంగా తెలుగు ప్రేక్షకులందరికీ కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ సినిమాను ఇంకా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రేక్షకులందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు ఇంత సినిమా బాగా వచ్చిందంటే ఎవరి వర్క్లో వారు వారి వారి టాలెంట్, వారి యొక్క క్రియేటివిటీ, వారి యొక్క పర్ఫార్మెన్స్ తోటి చాలా బాగా చేయడం జరిగింది. ఎందుకంటే మేము ఫోటోగ్రఫీ దగ్గర నుండి జవహర్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఫస్ట్ డైరెక్టర్ గారి గురించి ఇందాక చెప్పడం జరిగింది, మరి గతంలో కూడా చెప్పాను. చాలా బాగా తను గత సినిమాలు ఏ విధంగా అయితే ప్రూవ్ చేసుకున్నారో అంతకంటే ఎక్కువ మరి ఏ డైరెక్టర్కైనా ప్రొడ్యూసర్కైనా ఏముంటుందంటే మరి సామాన్యంగా సినిమా స్టార్ట్ చేసినప్పుడు చాలా సంతోషంగా ఉంటారు, మరి అది ఎండింగ్కి వచ్చేసరికి మరి అక్కడ డిస్టర్బెన్సెస్ వస్తాయి. మరి స్టార్ట్ చేసిన రోజు ఏ విధంగా అయితే సంతోషంగా ఉన్నామో మరి కొబ్బరికాయ కొట్టిన నుండి గుమ్మడికాయ కొట్టేంత వరకు కూడా మరి అదే సంతోషంగా ఉన్నాం. మరి అదే Ravi Kumar Chowdary గారితో కూడా మరి చాలా సంతోషంగా ఈ ప్రాజెక్టు ఫినిష్ చేయడం జరిగింది. వారు కూడా చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువగా ఇక్కడ పర్ఫార్మెన్స్ చూపించడం జరిగింది. మరి సినిమా కూడా ప్రజెంటేషన్ అదే విధంగా చూపించారు sir, thank you so much. మరి ఫోటోగ్రఫీ జవహర్ రెడ్డి గారు వాళ్ళు లేరు, వారు షూటింగ్లో ఉన్నారు. వారు కూడా ఏదైతే చెప్పారో మరి స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా మరి ఎలా తీస్తారనుకున్నాం, వారిద్దరికి ట్యూనింగ్ వలన చాలా మంచిగా చాలా బాగా తీయడం జరిగింది. వారికి కూడా ఈ వేదిక ద్వారా thank you thanks చెప్తూ, మరి మ్యూజిక్ పర్టికులర్గా మ్యూజిక్ ఏంటంటే నేను ఫస్ట్ నుండి ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్తో కూడుకున్నటువంటి సినిమా కాబట్టి మరి తప్పకుండా ఏంటంటే నాకు జేబీ గారే ఉండాలని చెప్పేసి వారు చెయ్యమని చెప్పారు. నాకు సమయం లేదు సార్, నేను వేరే సినిమాలు చేస్తున్నాను, కీరవాణి గారు వర్క్ చేస్తున్నానంటే మరి దాదాపుగా ఆయన కొరకు రెండు నెలలు ఈ సినిమా వెయిట్ చేసి మరి చేయడం జరిగింది. Thank you so much sir, J B గారు చాలా బాగా చేశారు. అందరు ఏంటంటే ఫస్ట్ అప్రిషియేట్ మీకే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆర్ట్ డైరెక్టర్ రవి గారు చాలా బాగా చేశారు. టెక్నీషియన్స్ విషయం తీసుకుంటే మరి Bhanu master, Eshwar master, Bhanu master Radhabai song చేయడం కానీ, మరి అదేవిధంగా ఒక కంపో సాంగ్కి కంపోజింగ్ మా బ్రదర్ బోలేతోటి తీసుకోవడం జరిగింది. బోలే కూడా చాలా బాగా చేసిచ్చాడు. మరి ఈశ్వర్ మాస్టర్ మిగతా కొన్ని కొరియోగ్రఫీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఫైట్స్ మరి కోరి పృథ్వీ మాస్టర్ని పెట్టుకోవడం జరిగింది. మరి కొన్ని విషయాల్లో కొంత ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టుగా కొన్ని సెలెక్షన్స్లో నేను పర్టికులర్గా ఉంటాను, ఎందుకంటే we need quality. ఎందుకంటే ఎప్పుడైతే ఒక ప్రొడ్యూసర్గా ఒక యజమానిగా నాకు సాటిస్ఫాక్షన్ ఉంటేనే నేను బయట ఆ సినిమాను ప్రౌడ్గా రిలీజ్ చేసుకోగలుగుతాను, ప్రౌడ్గా ప్రజెంటేషన్ చేసుకోగలుగుతాను, ఆ సినిమా పట్ల నమ్మకం వస్తుంది. కాబట్టి మరి నేను ఆ సినిమాను రిలీజ్ చేసుకోవడానికి ఎక్కడికైనా నేను వెనకాడకుండా ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఆ టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్ట్ కానీ మరి ఒప్పించి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మరి సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళందరూ కూడా బాగా చేశారు. అదేవిధంగా పృథ్వీ మాస్టర్ చాలా బాగా చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా వేరే చేయబోయే సినిమా కూడా ఆయన డేట్ల గురించి దాదాపుగా రెండు నెలలు మరి ఆగాల్సి వచ్చింది. ఆయన డేట్లు ఇస్తేనే ప్రతి సినిమాలో నువ్వు చేయాలని చెప్పేసి ఆయనను ఒప్పించడం జరిగింది. అదేవిధంగా మిగతా టెక్నీషియన్స్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా చాలా బాగా చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఆర్టిస్టుల విషయం తీసుకుంటే మరి ఇంకా రఘుబాబు గారు కానీ, ఒక పృథ్వీ గారు కానీ, ప్రగతి గారు, రాజా రవీంద్ర, బిత్తిరి సత్తి, తాగుబోతు రమేష్, మరి గీతా సింగ్, మరి వీరందరూ కూడా రాజా రవీంద్ర గారు వీరందరూ చాలా బాగా చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపుగా మరి ప్రగతి గారు అయితే సాంగ్ మరి చేసిరో లేదో ఈ సినిమాలో వారితో సాంగ్ కూడా చేయించడం జరిగింది. వారు కూడా బాగా పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. మరి టైం డెడికేషన్ కూడా చేయడం. అదేవిధంగా మాకు సపోర్ట్ చేసినటువంటి కొత్త లొకేషన్స్ ఏదైతే కొత్త లొకేషన్స్ ఉన్నాయో మరి మాకు సంబంధించినటువంటి లొకేషన్ ఒక షుగర్ ఫ్యాక్టరీ ట్రైడెంట్ షుగర్స్ అని చెప్పేసి వారు ఫ్రీగా ఒక రూపాయి ఛార్జ్ లేకుండా మొత్తం ఏంటంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు లొకేషన్స్ ఇవ్వడం. అదేవిధంగా అక్కడ మహీంద్రా కాలనీ అని చెప్పేసి ఆ కాలనీ వాళ్ళు మొత్తం సహకరించడం. మరి అదే కాకుండా ఆ జిల్లాకు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి పోలీస్ సిబ్బంది మొత్తం ప్రతిరోజు మాకు సహకరిస్తూ మరి ఎక్కడ కావాల్సి అక్కడ లొకేషన్స్ అన్నీ జేసీ బ్రదర్స్ కానీ ఇట్లా ఎవరు కూడా రూపాయి ఛార్జ్ లేకుండా ఈ సినిమాకి అన్ని లొకేషన్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో తీసుకొని మరి చేయడం జరిగింది. అంటే ఈరోజు ఫ్రీ ఈ రోజుల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ లొకేషన్ అంటే ఒక ఫ్యాక్టరీ కావాలంటే వాడు రెండు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు అడుగుతాడు. మరి అలాంటి సందర్భంలో ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళందరూ కూడా ఒక వెల్ విషర్స్గా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా డిఎస్ రావు గారు, మా భాషశ్రీ గారు, మరి వీరందరూ చాలా బాగా చేసడం జరిగింది. అదేవిధంగా ఇక హీరో గురించి తీసుకుంటే హీరో ఎప్పుడైతే కథ విన్నామో ఆ కథ వినగానే రాజ్ తరుణ్ అయితే బాగుంటుందని చెప్పేసి మరి రాజ్ తరుణ్ని ఒప్పించి మరి మా డైరెక్టర్ గారు కథ చెప్పగానే రాజ్ తరుణ్ అయితే అందరం ఇద్దరు కలిసి యాక్సెప్టెన్స్ చేసి రాజ్ తరుణ్ని ఒప్పించి చేయడం జరిగింది. మరి రాజ్ తరుణ్ కూడా తన కెరీర్లో ఒక డిఫరెంట్ కంటెంట్తో కూడుకున్నటువంటి సినిమా ఇది. ఎందుకంటే ఒక యాక్షన్ కమర్షియల్ ఫార్మేట్లో తో కూడుకున్నటువంటి సినిమా కాబట్టి మరి తనకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా సినిమా అంతా కూడా బాగా చేయడం జరిగింది. వారికి కూడా thank you so much Raj. మరి అదేవిధంగా ఈ సినిమాకి సంబంధించి మాల్వి మాల్వీకి సంబంధించి మరి ఎవరినైనా పాత వాళ్ళని పెట్టుకుందామా కొత్త వాళ్ళని పెట్టుకుందామా అని అనుకుంటప్పుడు దాదాపుగా ఏంటంటే ఈ క్యారెక్టర్ ఇందాకనే చెప్పడం జరిగింది. సామాన్యంగా ఏంటంటే ఒక ఫీమేల్ ఓరియంటెడ్ కానీ లేకపోతే సినిమాలో ఆల్మోస్ట్ హీరోయిన్ పాత్ర ఏముంటుందంటే ఒక షో పీస్గానే చూపించడం జరుగుతుంది చాలా సినిమాల్లో. కానీ ఇక్కడ ఏంటంటే పర్ఫార్మెన్స్తో కూడుకున్నటువంటి క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ ఏంటంటే హీరోని కూడా డామినేట్ చేసేటువంటి క్యారెక్టర్ కాబట్టి ఆ క్యారెక్టర్కి ఒక బాగా పర్ఫామ్ చేసే అమ్మాయి అయితే బాగుంటుంది, ఒక న్యూ ఫేస్ అయితే బాగుంటుందని ఎప్పుడైతే సర్చ్ చేస్తున్నటువంటి సమయంలో మరి నా ఫ్రెండ్ రాజ్ అశు అని హిందీలో డైరెక్టర్, తను ఇప్పుడు నేను హిందీ సినిమా చేస్తున్నా, ఆ సినిమాకి డైరెక్టరు, బేసిక్గా మ్యూజిక్ డైరెక్టర్ అయినా మరి తన దగ్గర ఈ అమ్మాయి ఆల్బమ్స్ చేయడం జరిగింది. మరి అక్కడ చూసి ఆ తను పరిచయం చేసినప్పుడు మరి ఈ అమ్మాయిని ఒప్పించి మరి ఈ అమ్మాయిని తెలుగులో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. Malvi, thank you so much. మరి ఇంకా ఫైనల్గా ఏంటంటే మనారా గురించి మనారా గురించి మనారా ఎంత పర్ఫామ్ చేసినా that all credits goes to her mother only. ఎందుకంటే వాళ్ళ మదర్ కానీ మేము కానీ దాదాపు ఏంటంటే ఒప్పించి కోపమయ్యి దాదాపు ఏంటంటే ఇలాంటి సినిమా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ నెగిటివ్ ఫీమేల్ లీడ్ అనేది చాలా తక్కువ ఛాన్స్ దొరుకుతుంది, అందులో పర్ఫార్మెన్స్ చేస్తే మీ యొక్క టాలెంట్ అనేది తెలుస్తుంది. మరి చేయడానికి బాగా యాక్టింగ్ స్కోప్ ఉన్నటువంటి సినిమా అని చెప్పి చేయడం జరిగింది. చేపిస్తే మరి మనారా కూడా she did very good job, చాలా బాగా చేసావు, సంతోషం, thank you so much. Thank you Kamini గారు, आपको भी जो है ना बहुत बहुत धन्यवाद, आपने యాక్సెప్ట్ करवाया. ఇక అల్టిమేట్గా ఏంటంటే ఈ సినిమాను ఇంత సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మీడియా మిత్రులు, ఈ సినిమా అంతా కూడా ఎప్పుడైతే ప్రమోషన్ స్టార్ట్ అయిందో స్టార్టింగ్ నుండి సామాన్యంగా సినిమా ఆడియో ఫంక్షన్ అయినా లేకపోతే ఇంకో ఫంక్షన్ అయినా ఎప్పుడు మీడియా సోదరులు, మీడియా మిత్రులు, వెల్విషర్లు అందరూ కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు బిజీ లైఫ్. కానీ ఈ సినిమాకి వచ్చేసరికి ఏదో తెలియదు కానీ ఫ్రీగా ప్రశాంతంగా, అంటే ఈ సినిమా అంతా ఎలా జరిగిపోయిందంటే సరదా సరదాగా టీజర్ లాంచ్ దగ్గరికి వెళ్ళి ట్రైలర్ లాంచ్ దగ్గర నుండి ఈవెన్ క్యూ అండ్ I దగ్గర నుండి అక్కడక్కడ కొంచెం హాట్ స్పైసీగా ఉన్నప్పటికీ కూడా టోటల్గా ఎంటర్టైన్మెంట్ తోటి ప్రెస్ మీట్లన్నీ కూడా జరిగాయి. మరి నిజంగా Thank you so much sir, everyone. Thank you so much madam, all media persons అందరు కూడా, ఎందుకంటే వాళ్ళందరూ కూడా నా వెల్విషర్స్. ఎప్పుడు చాలా బాగా మైలేజ్, చాలా బాగా కవరేజ్ ఇచ్చి, ఎందుకంటే ఈ సినిమా గురించి ఎంతో బయట చెప్పి మరి మీ యొక్క పత్రికల ద్వారా, ఛానళ్ళ ద్వారా, అన్నింటి ద్వారా మరి చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా, even YouTube channel, social media అందరు కూడా చాలా బాగా చేశారు. మరి పర్టికులర్గా మా యొక్క పిఆర్ఓ వంశీ శేఖర్ గారికి, వారు కూడా ఎప్పటికప్పుడు చేస్తూ మరి సోషల్ మీడియాకి సంబంధించి hashtag people. And same time ఈ వేదిక ద్వారా మా యొక్క ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఆంధ్ర సీడెడ్ మరియు కర్ణాటక, తమిళనాడు అక్కడంతా ప్లే అవుతుంది సినిమా, అక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ, అంతా పెద్ద డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా, మరి వారికి అండ్ ఎగ్జిబిటర్స్కి ప్రత్యేకంగా ఈ సినిమాను సక్సెస్ చేసినందుకు, సక్సెస్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా, ఈ సినిమాలో భాగమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you everyone.